ఈరోజు అట ఇట్ట తెలుసుకుంటా ఏం రా సర్పాం ఏం కావాలే నీ కాళ్ళకి చెప్పులేం లేవు కదా అరే ఏం లేవు రో బాయ్ గిరాక్ టైం ఏం కావాలో చదివి చెప్పు ఓసినా ఎడ్డనితా నువ్వు బత్తాయి తొక్కలు వేసినా మాటికాయ నేను చక్కని ఒక్కటే మాట చెప్పండ ఐ లవ్ యూ నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాకు చెత్తనే సమంత తర్వాత మడదంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటా ఏమో ఏంది మీ మడుస్తుంది నేను బి సీదా చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళ తొక్క మన ట్రెండ్ ఫాలో అవద్దు సెట్ చేద్దాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగలు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు మ్యామ్ నాకు పెళ్ళొద్దంది నీతో రా మళ్ళీ గిసువంటి నకరాలు చేసినవో తుకడలు తుకడలు వేసి పొయ్యిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నాం ఒక ఫోన్ చేసి చెప్పచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటి నాన్న అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నీకి మొన్న కథ పెళ్ళికడ ఇచ్చి వెళ్ళారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకొని చనిపోయాను బ్యానెల్లో పెళ్ళి పెట్టుకుని తను సూసైడ్ చేసుకుని ఏంటినా అన్న ఆఫీస్ లో కూడా వారం రోజుల్లో నా బిడ్డలు లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్ నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారంటే బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న ఏ ఏ మాట్లాడుతున్నారే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్ ఉండదనుకోని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూమ్ మీరు ఆ నేను లో నేను సాంబశిరావు మన ఇంటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందు ఉండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలో తెలిసిన వాడు నాన్న

అదేంటి పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ పాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా రాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా లెక్కున్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ ఫైన్ ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయిన కానీ ఎప్పుడైతే మా డాటర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అండి అతయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తువత్ర ఏమో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ మా కొడుకులు ఇద్దరు యూఎస్లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుంటాం చాలా సంతోషం ఉన్నవాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బావుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళవో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద అనుకుంటున్నారు రేపో మాపో ఓయేటదని నాకెందుకులే నా మనవాళ్ళు రావాలా అప్పుడు చెప్తా